వేదిక మీద ఉన్న తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి, అలాగే సమన్వయకర్త శ్రీమణి గారికి, అలాగే బీసీ విభాగం నుంచి వేదికను అలంకరించిన తులసి అన్న గారికి, అలాగే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి సుమన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం మొత్తం అంతా మహిళలే నిండిపోవడం చాలా సంతోషంగా ఉంది. మగవాడికి ధైర్యం మహిళలు అంటారు, అలాగే మీ ప్రోగ్రాం చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది. ముందుగా మనం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఇది మంచి ప్రభుత్వం ఎందుకు అనే ప్రోగ్రాం రాష్ట్రం మొత్తం ప్రతి ఇంటింటికి తెలియాలి. మనం ఏం చేశాం, ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, ఈ వంద రోజుల్లో ఏమేం చేశాం, ప్రజలకు ఏం చేశాం, ప్రతి గడపకు తెలియాలనే ఉద్దేశంతో ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మనం పెదమండ్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం, ప్రతి అధికారులు ఇక్కడికి విచ్చేసి మీరు ప్రతి ఒక్కరు మీ సమస్యలు అధికారులకు తెలియజేయాలని ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన వారికి తెలియజేస్తున్నాము. అలాగే మనం ఈ వంద రోజుల్లో చేసిన మంచి కార్యక్రమాలు ఏమరా అంటే యువతకు మెగా డిసి డిఎస్సి, అలాగే వృద్ధులకు పింఛన్ పింఛన్ గవర్నమెంట్ రాగానే వెయ్యి రూపాయలు పెంచడం, అలాగే అన్నా క్యాంటీన్ ఎంతో పుణ్యం. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు నిలిపివేయడం జరిగింది. దాన్ని పునరుద్ధరించి మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ ఔన్నత్యాన్ని ప్రజల మీద ఏమి అనేది నిరూపించారు. అలాగే తీసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పేదవారికి భూమి అనేది దాని ల్యాండ్ టైటిలింగ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏమనేది ఎవరికి తెలియదు. సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మనం భూమి జగన్మోహన్ రెడ్డికి మనం రాసి ఇచ్చినట్లే. సో దాన్ని కూడా గవర్నమెంట్ రాగానే రద్దు చేయడం చాలా శుభసూచకం. అలాగే మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో పెద్ద ఆరు మండలాల్లో పెద్ద మండలం చాలా వెనకబడిన మండలం. రోడ్స్ కానీ ఇక్కడ కాలువలు కానీ నీ నీటి సదుపాయం లేని ప్రాంతం. ఇదంతా అభివృద్ధి ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో జయచంద్రారెడ్డి గారు కానీ నేను కానీ అలా మళ్ళీ ప్రతి ఒక్కరము ఆ విషయాలన్నీ అనుకూలంగా ఆలోచించి ప్రతి విషయాన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి చేసే విధంగా అడుగులేస్తాం. అలాగే ఇక్కడ విశ్వనాథన్ గారు, మీకు చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే మండలంలో లోకల్ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి మనం కూటమిలో ఉన్నాం మర్చిపోద్దండి, అందరినీ కలుపుకొని పోండి. పైన నాయకులు బాగున్నారు, ఇక్కడ చెడగొట్టద్దండి. ఇదాగే మన కూటమి లైఫ్ టైం ఉండాలని చంద్రబాబు నాయుడు కోరిక, పవన్ కళ్యాణ్ గారి కోరిక. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే అధికారులకు కూడా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా, మా వాళ్ళు వస్తే ప్రతి ఒక్కరికి సమస్య సాల్వ్ చేసే విధంగా అడుగులేయాలని ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.